ఈ వీడియోలో మనము హస్తంలో రవి మొరటు కుజగ్రహాలు ఉన్నతంగా ఉంటే మంచి ఓర్పు కలవారు అవుతారు. శరీర సౌష్టం కలిగి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. వీరికి క్రీడల పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. క్రీడాకారులుగా కూడా పేరు ప్రతిష్టలు పొందుతారు. వీరు సాధారణంగా ధైర్య సాహసాలు కలిగి ఉద్యోగాల్లో ఉన్నత స్థితిలో ఉంటారు. ప్రజా సంక్షేమ కార్యాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ప్రజా ఆదరణ పొందుతారు. వీరు రాత్రి పౌలంబు కష్టపడి పనిచేస్తారు. ఏ కార్యం ప్రారంభించినా అది పూర్తయ్యే వరకు నిద్రపోరు. కృషిని నమ్ముకుంటారు. అపజయాలకి బాధపడరు. మళ్ళీ ప్రయత్నిస్తారు. సహజ గుణం కలిగి ఉంటారు. అదేవిధంగా రవి రెండవ కుజగ్రహాలు హస్తంలో రవి రెండవ కుజగ్రహాలు ఉన్నతంగా ఉంటే విద్య విజ్ఞానంతో పాటు ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. మంచి మాటాకారులు. ఇతరుని సులువుగా ఆకర్షించడం వీరిలోని ప్రత్యేకత. వీరి జీవితాన్ని అందంగా మలుచుకుంటారు. క్రమబద్ధమైన నడవడిక కలవారు. ముందు చూపు కలిగి ఉంటారు. ఏ పనైనా ఒక ప్రణాళికల ద్వారా చేస్తూ ఉంటారు. వీరు చెప్పుడు మాటలు వినరు. అనుభవంతో ఏ విషయాన్నైనా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆయా రంగాల్లో వీరు ప్రావీణ్యత కలిగి ఉంటారు. మంచి సంపాదన పరులు. ఎప్పుడు ఉత్సాహంగా సంతృప్తిగా కనబడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రెండు గ్రహాలు హీనంగా ఉంటే ఆలోచనలో తక్కువగా ఉంటుంది. ఒకరి మాట పట్టించుకోరు. వారికి తోచింది వారు చేసి నష్టపోతూ ఉంటారు. వీరి స్వభావం కూడా మంచిది కాదు. పూర్తిగా స్వార్థపరులు. ఇతరులను వంచించే గుణం కలిగి ఉంటారు. నైతిక విలువలు అస్సలు ఉండవు. ఎంతటి నీచ కార్యక్రమానికైనా వెనుకాడరు. అక్రమంగా ధన సంపాదన చేయాలనేసి చూస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.